Jubilee Hills ఉప ఎన్నికలో Congress అభ్యర్థిగా విజయం సాధించిన Naveen Yadav ఇప్పటి వరకు మాట్లాడడం మనం లైవ్ లో చూసాము. తనని గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. జూబ్లీహిల్స్ లో ఉన్న సమస్యల్ని పరిష్కరిస్తానని, అందుకు కృషి చేస్తానంటూ ఆయన మాట్లాడారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Congress విజయ భేరి మోగించింది. Congress అభ్యర్థి Naveen Yadav ఘన విజయం సాధించారు. 24,729 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ప్రతి రౌండ్ లో కూడా ఆధిక్యం ప్రదర్శించింది Congress. మొత్తం 10 రౌండ్లలో కౌంటింగ్ జరిగింది. ప్రతి రౌండ్ మొదటి రౌండ్ నుంచి 10వ రౌండ్ వరకు కూడా Congress ఆధిక్యం కనపరుస్తూనే వచ్చింది. మొత్తం 98,988 ఓట్లు సాధించి Congress అభ్యర్థి Naveen Yadav విజయ దుందుబి మోగించారు. ఉప ఎన్నికలో రెండో స్థానంతో సరిపెట్టుకుంది BRS. BRS అభ్యర్థి మాగంటి సునీతకు 74,259 ఓట్లు వచ్చాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో BJP కి డిపాజిట్ కూడా రాలేదు. డిపాజిట్ గల్లంతైంది. ఎలాంటి ప్రభావం కూడా చూపించలేకపోయింది BJP. BJP అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి 17,061 ఓట్లు మాత్రమే వచ్చాయి. నవీన్ యాదవ్ కు గెలుపొందారని చెప్పి 10 రౌండ్లను ఆధిక్యం కనపరిచి Congress విజయం సాధించడంతో ఎన్నికల అధికారి ధృవీకరణ పత్రం కూడా అందించారు. మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి ఏలేందర్ సిద్ధంగా ఉన్నారు. లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఏలేందర్, ఏంటి సిచ్యువేషన్? Congress సంబరాల్లో మునిగిపోయింది. విజయం మాదే అని భావించిన BRS పార్టీ రెండో స్థానానికి పరిమితమైంది. ఒక్క రౌండ్ లో కూడా ఆధిక్యం చూపించలేకపోయింది. BJP అసలు ఎలాంటి ప్రభావం కనిపించలేదు. సో Congress అయితే విజయోత్సాహాల్లో ఉంది. మరి మిగతా రెండు పార్టీల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎవరైనా రియాక్ట్ అవుతున్నారా?
రైట్, ఇప్పటికే BJP అండ్ BRS సంబంధించినటువంటి అభ్యర్థులు ఇక్కడ నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. 10 రౌండ్ల కౌంటింగ్ పూర్తి తర్వాత అఫీషియల్ అనౌన్స్మెంట్ తర్వాత Naveen Yadav Congress అభ్యర్థిని ఎమ్మెల్యేగా అనౌన్స్ చేస్తూ ఎన్నికల కమిషన్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడి ఎన్నికల కమిషన్ నుంచి వెళ్ళినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ ఎలాంటి ర్యాలీలకు, విజయోత్సవ ర్యాలీలకు, సంబరాలకు అలో లేదని చెప్పినప్పటికీ కూడా ఈ Kotla Vijayabhaskar Reddy stadium counting centre వద్ద మాత్రం భారీగా ఇటు పూర్తిగా విజయోత్సవ సంబరాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా ఈ ప్రస్తుతం ఏర్పాటు చేసినటువంటి వెహికల్ ఏదైతే ఉందో మ్యూజిక్ తో ఉన్నటువంటి ఈ వెహికల్ పైన ఎక్కి అభివాదం చేస్తూ ఆయన వెళ్తారని చెప్పి అభిమానులు చెప్తున్నారు. సో ప్రస్తుతం ఒకసారి మనం బయటికి చూస్తే మాత్రం పూర్తి స్థాయిలో Congress కార్యకర్తలతో కోలాహలంతో నిండిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ కౌంటింగ్ సెంటర్ వద్ద కనిపిస్తుంది. ఓవరాల్ గా ఇటు Congress అభ్యర్థి ఎమ్మెల్యేగా అనౌన్స్ అయిన తర్వాత Naveen Yadav ఇక్కడ నుంచి నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం ఒకసారి వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
ఎట్లుందంటే పరిస్థితి చాలా వరకు ఎలాంటి వాటికి అనుమతి లేదని చెప్పినప్పటికీ కూడా Congress కార్యకర్తలు పూర్తి స్థాయిలో ఇక్కడ విజయోత్సవ సంబరాలు చేసుకుంటూ ఆయనకు సంబంధించినటువంటి పాటలు పెట్టుకుంటూ ఇక్కడి నుంచి మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా ఈ విజయోత్సవ ర్యాలీ అనేది అంటే ఇక్కడ నుంచి నేరుగా వాళ్ళ ఇంటికి పక్కనే ఉన్నటువంటి Naveen Yadav ఇంటికి బయలుదేరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం Kotla Vijayabhaskar Reddy stadium, Yousufguda metro station పరిసర ప్రాంతాలన్నీ గమనిస్తే పూర్తిగా Congress కార్యకర్తలతో కోలాహలంతో నిండిపోయినటువంటి పరిస్థితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. వెహికల్ మనం చూడొచ్చు, వెహికల్ కూడా ఆ Congress సంబంధించినటువంటి Naveen Yadav సంబంధించినటువంటి పాటలను ప్లే చేస్తూ డీజే సౌండ్స్ తో పూర్తిగా ఆయన వెళ్తున్నటువంటి పరిస్థితి. ముందు ఆయనకు సంబంధించి ఆయన తన అనుచరులతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. విజయోత్సవంలో భాగంగా ర్యాలీగా వెళ్తున్నట్టే మనకి అర్థం చేసుకోవచ్చు. పూర్తిగా కార్యకర్తల కోలాహలం, పోలీసులు కూడా పూర్తిగా ఏం చేయలేని పరిస్థితుల్లో చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం Naveen Yadav దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. పూర్తిగా అయితే కార్యకర్తలతో హడావిడిగా తన ఇంటి వైపు ఉన్నటువంటి ఆఫీస్ వరకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది Naveen Yadav. ఇక్కడ చాలా మంది కార్యకర్తలు ఆయన ఎవరైతే ఇప్పుడు ఈ విజయానికి సహాయపడేటువంటి కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉన్నారో వారితో అభివాదం చేస్తూ వారితో కలిసి నడుస్తూ వెళ్తున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. Naveen Yadav ముందున్నారు. ఎమ్మెల్యేగా అనౌన్స్ అయిన తర్వాత ఇంటికి ర్యాలీగా బయలుదేరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక విజయోత్సవ ర్యాలీ పూర్తిగా కనిపిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తుంది. అందరికీ అభివాదం చేస్తూ అందరూ తనని కలిసి సన్మానం చేద్దామనే ఆలోచనతో ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొంచెం తోపులాట కూడా ఎక్కువగా ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ వెహికల్ ఎక్కే ప్రయత్నం అయితే చేస్తారని చెప్తున్నారు. అందరూ కూడా Naveen Yadav ఇక్కడ ఉన్నారు. ఆయన ఈ వెహికల్ ఎక్కి ఇక్కడ నుంచి ర్యాలీగా బయలుదేరే ప్రయత్నంలో భాగంగా ముందుకు నడుస్తున్నటువంటి పరిస్థితి. అందరూ ఆయనని కలిసి అభివాదం చేసి తనకి సంతోషాన్ని షేర్ చేసుకోవడంలో భాగంగా ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా తొక్కిసలాట పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి, కానీ పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఆయనతో ఉన్నటువంటి Congress కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా పూర్తిగా ఆయనతో అభివాదం ఎలాగైనా కలిసి అభివాదం చేయాలని చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఓవరాల్గా ఇక్కడ కొంత ఉద్రిక్తత పరిస్థితులు అయితే ఉన్నాయి. నవీన్ యాదవ్ను కలిసేందుకు చాలా మంది ఈ వెహికల్ని ఎక్కించి ఇక్కడ నుంచి ర్యాలీగా తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేద్దామని ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు చేస్తున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా అన్న ఒక నిమిషం ఆగా పూర్తిగా కార్యకర్తలు హడావిడి అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సార్ Naveen Yadav ఈ వెహికల్ ఎక్కే ప్రయత్నం చేస్తారు. ఒకసారి ఆయనతో మాట్లాడే Naveen Yadav Naveen Yadav వెహికల్ ఎక్కేశారు. వెహికల్ ఎక్కిన తర్వాత అందరికీ అభివాదం చేస్తూ పోతున్నటువంటి పరిస్థితి కనిపించచ్చు. అయినా వెహికల్ ఎక్కారు, ముందుకెళ్దాం. అభివాదం చేస్తూ ర్యాలీగా ముందుకెళ్తున్నారు. అందరూ ఆయనని కలిసి సన్మానం చేయాలి, కలవాలి, ఆయనతో ఫోటో దిగాలి, ఆయనకు షేకండ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో అందరూ ఇక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి. Naveen Yadav ఒక్కసారి చూడొచ్చు పరిస్థితి ఎట్లా ఉందో, ఒక్కసారి ఎట్లా ఉందో మనం చూడొచ్చు. అందరూ ఆయనకి సన్మానం చేసే ప్రయత్నం ఇక్కడ ఎక్కువగా చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొంచెం తోపుట్లాట జరుగుతున్నటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. అందరూ తనకు అభివాదం చేస్తున్నారు, ఆలింగనం చేసుకొని శుభాకాంక్షలు తెలుపుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆయన పైకెక్కి అందరికీ అభివాదం చేస్తున్నటువంటి పరిస్థితి. గెలుపుకు సహకరించిన వాళ్ళందరికీ, గెలుపుకు సహకరించిన అందరికీ, గెలుపుకు సహకరించిన అందరికీ. ఏ ప్రాబ్లం ఏందన్న? కేబుల్ దగ్గర పెట్టుకో.